మనిషి అక్కడైనా మనిషి, ఎక్కడైనా మనిషే. నేనైనా మనిషినే, మీరైనా మనుషులే. ఈ మనుషుల మధ్య ఉండాల్సినవి ఏంటి అసలు? మనం మన ఇంటి నుంచి బయలుదేరదాం. పెళ్ళైతే కానీ ఇద్దరు బాగా మాట్లాడుకోరు, బాగుంటుంది. వాళ్ళమ్మోళ్ళు వీళ్ళమ్మోళ్ళు వచ్చినప్పుడు భలే ఎక్కువ మాట్లాడుకుంటారు. ఇది ఒక ఫ్యామిలీ విషయం, మళ్ళీ మీదని చెప్పట్లా నేను జనరల్. ఎందుకు దూరం అయ్యారనే విషయాలు తర్వాత మాట్లాడదాం. అసలు ఎందుకు దూరం అయ్యారని నా దగ్గర కౌన్సిలింగ్కి వస్తే నేను మాట్లాడాను. ఏ ఆయనకు మాట్లాడతాం రాదు గురూజీ, అవులే బౌలే అంటుంటాడు మాట్లాడితే అని. అమ్మ మా ఆపు తల్లి మాట్లాడు మాకని చెప్పి. అంటే ఎందుకు మనిషి దూరం అవుతాడు ఎవరికైనా? జాగ్రత్తగానండి, కాస్త మనం ఏదో వేదాలు ఉపనిషత్తులు కాకుండా మన జీవిత విషయాలతో మాట్లాడతాను నేను. ఇప్పుడు వేదం చెప్తే మీకేం అవసరం లేదు ఆ విషయం, కానీ మనిషి యొక్క జీవితం కావాలి. వాళ్ళ అమ్మాయితో మాట్లాడాను, ఏంటమ్మా అంటే, సరే బాగానే ఉంది అంతా, ఎందుకు మాట్లాడవు? వాడికి మాట్లాడతాం రాదు గురూజీ అసలుకి. నువ్వు వాడంటే ఎట్లా మొగుడిని అక్కడే పెట్టుకోని అని చెప్పిన. అయ్యో అన్నీ ఆయన వల్ల ఇట్లా తయారైనా, లేకపోతే మా అమ్మ మంచిగా నేర్పింది, భర్తతో ఇట్లా ఉండాలా, ఇట్లా చెయ్యి, ఇట్లా మాట్లాడు అని చెప్పి పంపించింది నన్ను. వీడేసే యాశాలకి నాకు తెలియకుండా నేను కూడా వాడికంటే వరస్ట్గా తయారైనని చెప్పింది. అంటే ఎవరు ఎవరికి దగ్గర అవ్వాలన్నా ఏం కావాలి? డబ్బు కాదు, అందం కాదు. అందంతో దగ్గర అయినోడు అందం అయిపోగానే వెళ్ళిపోతాడు. ఏమన్నా అర్థమవుతుందా? మరి ఏం అందరు అట్లా చల్లగాలికి హాయిగా కూర్చున్నారు, మాట్లాడండి. అందంతో దగ్గరైనోడు ఏమవుతాడు? అందం తగ్గగానే వెళ్ళిపోతాడు. ఒక డబ్బు ఉన్నోడికి దగ్గర అయ్యాడు అనుకో, వాడు డబ్బు అయిపోగానే వెళ్ళిపోతాడు. మరి ఏది దగ్గర అవ్వాలా, ఎట్లా దగ్గర అవ్వాలి ఎవడైనా అని మీ భాషలో చెప్పాలంటే, ఒక కస్టమర్ దగ్గర అవ్వాలంటే నీకేం ఉండాలా అని. ఏమో మా ఈ మధ్య నన్ను ఒక అమ్మాయి అడిగింది వచ్చి, గురూజీ ఎంతమందో వస్తున్నారు, సైట్కి తీసుకుపోతున్నా, చూపిస్తున్నా, ఎవడు కొనట్లా, రెండేళ్ళు అయింది. అంతవరకు బాగానే ఉంది. దీనికి ఏమన్నా పూజ ఉంటుందా అని అడిగింది. క్షుద్ర పూజ ఉంటుందమ్మా, నీ కస్టమర్ రాగానే వాడు ఒక ఎంట్రుకు పీక్కొని వచ్చి నాకు ఇచ్చేసా, వాడు ఎక్కడికి వెళ్ళకుండా ముడిగట్టేసి వదిలేస్తాను. ఎట్లా? నేను వస్తామ్మా, నేను పూర్తి చేసే వెళ్తా, లేకపోతే అందరూ అట్లనే చేస్తారు. అమ్మాయికి చెప్పిన, కాదమ్మా అని. సరే ఏమి అని మా గురుగారు చెప్తారు ఎప్పుడు కూడా, బాగా వినండి నాన్న.
ఒరే, ఒక శిష్యుడు నిన్ను నమ్మాలంటే నువ్వేం చేయాలో తెలుసురా అన్నాడు. ఇది వినండి జాగ్రత్తగా, అప్పుడు అర్థమవుతుంది ఇదంతా ఎందుకు చెప్పాను అనేది. ఇట్లనే సరదాగా ఉండండి. ఓ సీరియస్గా, ఓ రోబోల్లాగా, ఆ శ్మశానం నుంచి వచ్చిన శవాల్లాగా రావటం పోవటం చేయమాకండి. కాస్త లోపల ఉన్న జీవాలని మేల్కొల్పండి, కణాలని కదిలించండి, పెదాలని విప్పండి, పళ్ళను బయటికి పెట్టండి, కుదిరితే చేతులు కదిలించండి. ఇది మనిషి లక్షణం. ఇవన్నీ మనుషుల లక్షణాలు. కొంతమందికి మనిషి లక్షణాలు ఓ పొజిషన్కి వెళ్ళే కొద్దీ అన్నీ పోతుంటాయి. ఏ చూడు, ఎవడు వచ్చాడు చూడు, ఏందంట కూర్చోమని వస్తున్నా, భలే ఉంటుంది. నేను వీళ్ళతో ఉండలేనయ్యా, ఇగో వీళ్ళతో ఉండగలను, నేను వీళ్ళతో ఉండగలను, వాళ్ళతో ఉండలేను. ఎందుకంటే నాకు మనుషులతో ఉండాలని ఉంటుంది. అందుకే నేను ఎవరన్నా ఏదైనా అంటే బాధ చెప్తే బాధపడను, సీరియస్గా ఉంటే అసలు నా వల్ల కాదు. ఎందుకో కొంచెం సీరియస్గా ఉన్న వాళ్ళని చూస్తుంటే వాళ్ళ డెత్ డేట్ అని కనిపిస్తూ ఉంటాయి నాకు. డెత్ డేటు, శ్మశానము, వీడు ఎక్కడ కాలుస్తారు, ఈయన ఎట్ట కాలుస్తారు అని కనిపిస్తూ ఉంటాయి నాకు. ఎందుకో ఏమో ఎందుకు సీరియస్గా ఉంటారో నాకు తెలియదు, ఆ లైఫ్ తెలియదు. ఆ పెళ్ళికి ముందు భలే ఉండేవాళ్ళు, ఆ పెళ్ళి అయిన కాడి నుంచి ఆమె సీరియస్ అయితే ఈడు సీరియస్. భోజనం అంటే అక్కడే ఉంది, పెట్టవే పెట్టుకో, నువ్వు తినవే నేను తినా, నువ్వు తిన్నవా నిన్ను రాకముందు తిన్నా. ఈ ఒక్కొక్కటి కొంపలో ఇట్లుంటాయి. సో అన్నీ ఉంటాయి. అల్లు నోట్లో శని ఉంటుంది. పేరుకేమో పెద్ద స్వీట్ షాప్కి అల్లుడు, కానీ ఆ స్వీట్ షాపులో అల్లుని కూర్చోబెడితే ఒక ముక్క తినలేడు, ఎందుకంటే ఒంటి నిండా షుగరే. సో చాలామంది కోట్లు ఉన్నాయి, అనుభవిద్దామంటే నోట్లో పళ్ళు లేవు, చేతులు కాళ్ళు కదలవు. ఇంట్లో ఆమెకు నలుగురు పనోళ్ళు, ఎత్తేవాళ్ళు, పూసేవాళ్ళు, రాసేవాళ్ళు, డైఫర్లు వేసేవాళ్ళు. ఎందుకు ఇలా చెప్తానంటే నేను ఎన్నో ఇళ్ళకి వెళ్తుంటా కౌన్సిలింగ్కి. బెడ్ వూండ్స్ అని వచ్చేస్తే ఆమెకు చచ్చిపోతాను, నాకు మందు ఇవ్వండి అంటే, కాదు నీకు గురువుగారు వచ్చి ఒక గంట మాట్లాడతారంటే నేను అట్లా ఒక ఐదారు కేసులకి వెళ్ళి వాళ్ళని లైఫ్ అంటే ఏంటో చెప్తూ, చనిపోయే ముందు garuda purana, చచ్చిపోయాక garuda purana చెప్పే బదులు బతికినప్పుడే jeevitha puranam చెప్పి వస్తుంటా కొంతమందికి నేను పోయి. నువ్వేం చేస్తే ఈ స్థితికి వచ్చావు, ఇప్పుడన్నా మంచి ఆలోచనలు చేయి, లైఫ్ ఎలా ఉంటుందో చూపిస్తా, నువ్వు మంచి ఆలోచన చేయి, మంచి పనులు కూడా వద్దు. వింటున్నారా? వింటున్నారా? మంచి పనులు కాదు, మంచి ఆలోచనలు చేయండి అని చెప్తున్నా. పనులు తర్వాత చూద్దాం, మంచి ఆలోచనలు చేయాలి. ఓ చెత్త అత్తగారు ఉంది, మంచి కోడలు వచ్చింది, ఈ కాంబినేషన్ భలే ఉంటుంది. అర్థం కాల కాంబినేషన్? చెత్త అత్త, మంచి కోడలు. పోనీలే కొన్ని చోట్ల రివర్స్ అనాలి, లేకపోతే అత్తల కోడలు అత్తలందరూ నా మీద డామినేషన్ చేసేస్తారు, లేదా నా మీద యుద్ధం ప్రకటిస్తారు. ఇప్పుడు ప్రవచనాలు ఏది ఇచ్చినా ఏ వర్గాన్ని అంటే ఆ వర్గం మా ఇంటి ముందు ఉంటుంది, అందుకే మేమే ఉల్టా కూడా చెప్తున్నాం. <laughs> సి ఒక్కో చోట చెత్త కోడలు వస్తారు, మంచి అత్త ఉంటుంది. మంచి అత్త అంటే ఏమంటే, అమ్మ గుడికి వెళ్ళమ్మా, అమ్మ మీ ఆయన వచ్చినాడు అన్నం పెట్టమ్మా, అమ్మ చూడమ్మా నాకు కూడా ఒక మజ్జిగ అమ్మ, ఈ టైప్.
హా, ఆడ పెట్టిన నేను సీరియల్ చూస్తున్నా, నన్ను మధ్యలో లేపొద్దు అత్తయ్య. ఇది నా భాషలో చెత్త కోడలు. మంచి కోడలు ఏమంటే ఏమంటే అది మంచిగా చూస్తుంది అత్తగారిని. కానీ అత్తగారు ఏమంటే కొడుకు దూరం అవుతున్నారన్న బాధతో కోడలికి ఏదో ఒకటి పెడతా ఉంటుంది పుండు. ఇట్లా వీళ్ళ మధ్య కూడా గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మాట. ఏంటది? మాట. ఇప్పుడు బాగున్నారా అన్నదానికి బాగున్నారా, నిన్నే బాగున్నావా లేదా అడగవే, అది చెప్తావే బాగున్నా లేదా, ఎన్నిసార్లు అడుగుతారు బాగున్నావా లేదా, ఎట్లా చూసినారా భాషలో పవర్ రా. సో కస్టమర్ దగ్గర ఏముండాలంటే మనలో మాట తీరు బాగుండాలి. ఇది మాట తీరు బాగుండాలి. నేను ఫ్యామిలీ నుంచి కస్టమర్ దగ్గరికి వచ్చాను, మీ ఫీల్డ్ కాబట్టి. నువ్వు వాడు కొంటాడని ఎప్పుడు పోవద్దు, ముందు నేనేం చెప్పాలన్న ఉద్దేశంతో వెళ్ళాలి, వాడిని సాటిస్ఫై చేయాలా. వాడు ఇంకోటి చూస్తే కూడా నువ్వు చెప్పినయే కల్లో రావాలా. ఆ పవర్ కొంతమందికి వస్తుంది, అందరికీ రాదు. ఆ పవర్ సాధించాలంటే ఎలా అనేది నన్ను పర్సనల్ కలవండి, నేను చెప్తాను. అంటే పర్సనల్గా అంటే అది సభలో వద్దు. కొన్ని పర్సన్స్ ఉంటారు మార్కెటింగ్లో, మెయిన్ టీమ్ హెడ్స్ ఉంటారు, సో వాళ్ళకి మాత్రమే చెప్పాలి. ఇలాంటి బ్రహ్మసూత్రాలు ఏంటంటే అట్లా గాలి వదిలితే సైట్ అంతా తిరుగుతూ ఉంటాయి ఊరికి. <laughs> సో మాట, దానికి వేదంలో మాట చెప్తాడు, జిహ్వాగ్రే వర్ధతే లక్ష్మి అంటే నీ మాటే నీకు లక్ష్మి అన్నాడు, అంతే. జిహ్వాగ్రే బంధు ప్రీతి, ఇంకోటి చెప్పాడు, జిహ్వాగ్రే బంధ ప్రాప్తి అన్నాడు. చివరి మాట జిహ్వాగ్రే మరణం ధ్రువం అన్నాడు. మాటే లక్ష్మి, మాటే దగ్గర చేస్తుంది, మాటే బంధువుల్ని స్నేహితుల్ని ఇస్తుంది, కొత్త బంధాలను ఇస్తుంది. తేడా వస్తే మరణాన్ని కూడా చూపిస్తుంది. పాపం రెండు కార్లు ఆగుతాయి, ఏందని మనం పోయే లోపల ఎవరు గుద్దుకోవాలా, హే నువ్వు అట్లా సడన్గా చెప్తున్నావు పక్క వీడు వాడు మాట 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 మాట, ఇటు వంద లారీలు ఇటు వంద కార్లు ఆగుతాయి, అందులో రెండు అంబులెన్సులు ఉంటాయి, అన్నీ గోల గోలగా ఉంటాయి. చిన్న మాట. ఈరోజు ప్రపంచంలో చాలామందికి తెలియని విలువ ఏమిటంటే మాట విలువ. నేను మళ్ళా చెప్తున్నా సబ్జెక్టు, నువ్వు కోట్ల అధిపతి అయి ఉండి నీ డ్రైవర్తో సరిగ్గా మాట్లాడపోతే నీ గురించి బయట చెడుగా చెప్పి నీ ఇంటి డ్రైవరే నీ పరువు తీస్తాడు. Be careful. కాలం మారింది, కలికాలంలో ఉన్నాం. నువ్వు వాడిని ఏం ఒళ్ళో కూర్చోపెట్టుకోవద్దు, వాడిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టు, కానీ మాట్లాడేప్పుడు మాట మాత్రం నీ కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడు. వాడిని నువ్వు ఎక్కడ పెట్టావు అన్నది ముఖ్యం కాదు, నీ మాట నీ కంట్రోల్లో ఉందా లేదన్నది ముఖ్యం.
భార్యనైనా అంతే, నువ్వు వంద మాటలు మాట్లాడు ఒప్పుకుంటుంది, కానీ ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడు. చివరికి ఒక మాట చెప్తున్నా, నువ్వు బ్యాలెన్స్ తప్పితే, మైండ్ పోతే, ఒక్కటి ఉన్నప్పుడు తిట్టు, ఆ పక్కన ఇంకొకరు ఉన్నప్పుడు నువ్వు తిట్టావంటే నీకుందే మడత పెట్టి కుర్చీ మడత పెట్టి కుర్చీ మడత, గ్యారంటీ చెప్తున్నా. సినిమా చూపిస్తుంది. అది నా పెళ్ళంలే నీ పెళ్ళంలే ఎవరి పెళ్ళమైనా ఒకటే సైకాలజీ. డోసు అటు ఇటు ఉంటుంది అంతే, డోసు అటు ఇటు ఉంటుంది అంతే. కొందరు నాజుగ్గా కొడతారు, కొందరు నొప్పి కలపకుండా కొడతారు, కొన్ని పైన కానీ రాకుండా కొడతారు. పైన రాకుండా కొట్టేది ఏంటంటే మెంటల్గా కొట్టడం. మెంటల్గా కొట్టడం అంటే ఏంటో నేను చెబుతా జాగ్రత్తగానండి. ఒక పెళ్ళ మొగుడు నేర్పించాలనుకుంది ఒక విషయంలో, వాడు దొరకట్లా. ఒకరోజు సడన్గా ఒక ఐడియా వచ్చింది. ఏం ఐడియా వచ్చిందో మళ్ళీ చెప్తా. ఒక వారం పోయాక వీడు పిచ్చోడయ్యాడు. ఏంటంటే ఆమెకు వచ్చిన ఐడియా అప్లై చేసేసింది. వారం రోజులు వీడితో మాట్లాడలా. ఆ మాట్లాడని టైంలో వీడి ఫ్రెండ్స్తో అధికంగా మాట్లాడుతుంది, ఓవర్గా మాట్లాడుతుంది, చాలా చనువుగా మాట్లాడుతుంది, వీడితో మాత్రం మాట్లాడట్లేదు. ఇదే దెబ్బలు లేకుండా కొట్టడం అంటే ఇదే. నాకు ఇట్లా వచ్చింది కౌన్సిలింగ్. ఎరా కొట్టిందన్న, కొట్టలేదన్నాడు. ఏందిరా అన్న, మీకు అర్థం కాదు, మీరు మగాళ్ళ కాదా అన్నాడు. అది కొడితే దెబ్బ తెలియదు గురూజీ, ఏడిపించేస్తుంది సైకలాజికల్గా అన్నాడు. ఏం ఏడిపిస్తుందిరా అన్న, నా ఫ్రెండ్స్ని మామూలుగా పరిచయం చేస్తా గురూజీ నేను ఎప్పుడైనా మా ఇంటికి వస్తే. మొన్న ఇద్దరి మధ్య ఏదో గొడవ వచ్చింది, నీ అమ్మ నీ అక్క నీ అక్క నీ అక్క అట్ట పోయింది. ఆ మాటల్లో, ఆ భావాల్లో, ఆ ఒత్తిళ్ళలో ఇద్దరం వారమైంది మాట్లాడుకోక. ఆ మాట్లాడుకోకపోవటంలో దానికి వచ్చిన పౌరుషానికి నన్ను ఎట్ట కసి తీర్చుకోవాలో తెలియక నా ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉంటూ మాట్లాడుతూ నన్ను రెచ్చగొడుతూ రేపు కూడా రండి అన్నయ్య సాంబార్ ఇడ్లీ చేస్తున్నానని చెప్పి వీళ్ళకి చెబుతున్నా. ఏమంటే ఇప్పుడు చెప్పండి సార్, అమ్మాయి తప్పు చేసిందా? కానీ this war is very dangerous war. ఆడది ప్రయోగించదలుచుకుందంటే అస్త్రం లేకుండా వాయించేస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. పెద్ద పెద్ద కోట్లు ఉన్నోళ్ళే దెబ్బతిన్నారు ఈ విషయాల్లో. ఎందుకంటే నేను అందరిలాగా పోతుంటాను కాబట్టి సైలెంట్గా కౌన్సిలింగ్లు చేసి వస్తుంటాం. జాగ్రత్త. మాట విలువైంది అబ్బాయి. ఫైనల్ వర్డ్ ఏంటంటే ఈ టాపిక్లో మాట విలువైంది. నీ మాట ఒకడికి లైఫ్ ఇస్తుంది, ఒకటి లైఫ్ పోగొడుతుంది. ఒకడికి మరణాన్ని ఇస్తుంది, ఒకడికి జననాన్ని ఇస్తుంది. ఒకడిలో శక్తిని ఇస్తుంది, ఒకడికి శక్తి పోయేటట్టు చేస్తుంది. మాటని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకున్న వాడికి మించిన అస్త్రం లేదు ఈ ప్రపంచంలో. ప్రతి పూజలో కూడా మంత్రం ఎంత విలువైందో జీవితంలో మాట అంతకంటే విలువైంది. నేను నమ్ముతా. నాకు ఎంతమంది దగ్గర అయ్యారో తెలుసా? వాళ్ళందరి దగ్గర అవడానికి కారణం నా మాటలు. కొద్ది మంది దూరం అయ్యారు ఎందుకో తెలుసా? నాలో ఉన్న కొన్ని క్షణాల్లో వచ్చిన ఆవేశపు మాటలు. ఆ వాళ్ళు ఎందుకు దూరం అయ్యారని నేను చెక్ చేసుకున్నప్పుడు ఆ సందర్భంలో ఆ టైంలో నాలో ఉన్న నా వ్యక్తిత్వము, నేను మాట్లాడిన మాటల వల్లే వాళ్ళు దూరం అయ్యారు. కొందరు నాకు ఎందుకు దగ్గరయ్యారు అంటే నా మాటల వల్లే. ఆ టైంలో నా స్థితి గతి చాలా అద్భుతంగా ఉంది. అంటే నీ మాట ఎక్కడి నుంచి వస్తుందంటే నీ మనోగతంలో మనోస్థితుల నుంచి వస్తుంది.
ఉదాహరణకు నువ్వు ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్లో నువ్వు ఒక ఏదో మార్కెటింగ్లో ఉన్నావు అనుకో. ఈరోజు ఎందుకో మీ ఇంట్లో గొడవ అయింది, నువ్వు మీ ఆవిడ చాలా యుద్ధం చేసుకున్నారు, టైం అయిందని డ్యూటీకి వచ్చావు. ఎవరో కస్టమర్ వచ్చారు, మీ సార్ అశోక్ గారు చెప్పారు, అరే సైట్ తీసిపోయి చూపించు అన్నాడు. కారులో చాలా సీరియస్గా కూర్చున్నావు, ఇందాక చెప్పా కదా, బ్యాక్ సీట్ శవం, ఫ్రంట్ సీట్ ఏదో ల్యాండ్ కొంటున్నానన్న ఉత్సాహంతో ఉన్న ఆవిడ. చూడండి సీన్ ఎట్లుందో, కట్ చేస్తే వాడు సైట్ దిగిన కానీ చూడండి మేడం అన్నాడు. చూపించు బాబు అన్నాడు. ఇదంతా మందే మేడం చూసుకో అన్నాడు. ఏం ఫోన్ చేసింది అశోక్ గారికి, ఏం నాయన ఎవడు పంపినా వీడు అసలు మనోడైనా కాదా అని. ఏం మాట్లాడండి, ఏమో ఆయన అసలు మాట్లాడు, పలకరించాడు, సైట్ ఏదంటే చెప్పడు, ఏమో సీరియస్గా ఉన్నాడు. సార్ అశోక్ గారు ఫోన్ కొట్టి ఏం రానే సార్, నేను వెళ్ళనన్నా మీరే పొమ్మన్నారు, అసలు నేను వాళ్ళ ఆఫీస్కు రానన్నా మీరే రమ్మన్నారు. ఎందుకు రానన్నావురా? నాకు మావిడికి గొడవ అయింది. గొడవ అయితే దీనికి ఏమిరా సార్, గొడవ అయితే మైండ్ ఖరాబ్ అయింది, మైండ్ ఖరాబ్ అయితే ఆఫీసులో ఏం చేస్తాం సార్? ఆడవాళ్ళకి ఏం చెప్తున్నానంటే మగవాడి గెలుపు ఆడదాని చేతిలో ఉంది, మగవాడి విజయం ఆడదాని చేతిలో ఉంది. నేనైనా సరే ఇప్పుడు ఇక్కడికి వచ్చే వచ్చే ముందు మా ఆవిడికి నాకు పెద్ద యుద్ధం అయింది అనుకోండి, మళ్ళీ ఫోన్ చేయకండి, దబాలు అయిందంట కదమ్మా అని. నా మైండ్ పోయింది. అశోక్ గారు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు అన్నాడు. ఇక్కడే ఉన్నాను సార్ అన్న. ఆయనకి అర్థం కాలేదు, ఏంది అట్ట గురించి ఎట్ అయిపోయాడు ఆయన, ఆయనకి తెలియదు కదా ఇంట్లో ఏమైందో. సో మా ఇద్దరి మధ్య జరిగిన మాటలు మాలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని కొట్టేస్తాయి, నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. అంటే నువ్వు ఏదమ్మాలన్నా, ఏ సంసారం చేయాలన్నా, ఏ వ్యాపారం చేయాలన్నా నువ్వు నీ చేతిలో ఉండాలి ఫస్ట్. నీ మైండ్ నీ ఆధీనంలో ఉండాలి, నీ జీవితం నువ్వు నడపగలగాల, నీ మనసు నువ్వు డ్రైవ్ చేయగలగాల. Who can drive his mind is the leader of the society, is the king of the society, is the leader of the life. ఆడి లైఫ్కి హీరో ఎవడంటే వాడే. ఎవడు వాడు హీరో అంటే వాడి మైండ్ వాడి కంట్రోల్ ఉంటే వాడు హీరో అవుతాడు. అందుకే జిహ్వాగ్రే వర్ధతే లక్ష్మి. నీకు లక్ష్మి అంటే అర్థం డబ్బని కాదు, విజయం, సక్సెస్, సంతానం, గోవు, అన్నిటిని లక్ష్మితో పోలుస్తాడు. అంటే పాజిటివ్ మైండ్, పాజిటివ్ వర్డ్. నేను ఇవాళ ఒకటి అమ్మాను అని వస్తుంది, నేను ఇవాళ ఒకటి చేశాను అని. ఆ తత్వం ఎప్పుడు వస్తుందో తెలుసా? కొన్నా కొనపోయినా పర్లా, నేను చాలా సాటిస్ఫైడ్గా ఇవాళ కంపెనీ గురించి చెప్పాను, నేను బాగా మాట్లాడగలిగాను, నేను పది మందికి చెప్పగలిగాను, పది మందిలో మాట్లాడగలిగాను అన్న పాజిటివ్ మైండ్ సెట్ ఉందే. ఇవాళ కాదు రేపు అమ్మిస్తుంది, రేపు కాదు ఎల్లుండి అమ్మిస్తుంది. ముందు నువ్వు ఉండాల్సిన స్థితిలో నీ మైండ్ నీ చేతిలో ఉందా లేదా అనేది నువ్వు సాధన చెయ్యి.